నమస్కారం, SN Telugu news టీవీకి స్వాగతం. నా పేరు హిమాన్షి. ఇక వార్తల్లోకి వెళ్తే,
పార్లమెంటు ఎన్నికల అనంతరం 500 రూపాయలు బోనస్ ఇస్తానని ఇప్పుడు వంకలు పెడుతున్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ఒక్క మాట, ఎన్నికల తర్వాత ఒక్క మాట మాట్లాడడం కాంగ్రెస్ పార్టీకి చెల్లుబాటు అవుతుందని, అన్ని రకాల వడ్లకు మద్దతు ధరతో పాటు 500 బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి నిరసన కార్యక్రమం చేపట్టారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పిలుపు మేరకు వరి ధాన్యానికి క్వింటాల్కు 500 రూపాయల బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచించి మోసం చేశారని, రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను ప్రక్కన పెట్టి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. మహిళలకు 2500 ఇప్పటి వరకు అమలు చేయలేదు అని, అమలు అయ్యే వరకు బీఆర్ఎస్ పార్టీ ప్రజలు రైతుల వెంటే ఉంటుందన్నారు.
కొద్దిగా కిందికి రా.
తెలంగాణ ప్రజలను నిలువునా ముంచి అబద్ధాలు చెప్పి, తప్పుడు మాటలు చెప్పి ప్రజలను మోసగించి మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తార్కాణమే ఇవాళ కేవలం సన్నవడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్పండి. ఎలక్షన్కు ముందు 500 బోనస్ ప్రతి క్వింటాల్కి ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది.
పైకి.
ఆ రోజు చెప్పినటువంటి మాట వేరు, ఈరోజు చెప్పే మాట కేవలం సన్నవడ్లకి ఇస్తామని చెప్పడం అనేది ఇది పూర్తిగా మోసము, దగా, రైతులను నట్టేట ముంచేటువంటి ఆలోచనతోనే ఇవాళ ముఖ్యమంత్రి గారు కేవలం సన్నవడ్లకే బోనస్ ఇస్తామని చెప్తా ఉన్నారు.
రాయన కొద్దిగా లేపు.
అట్లాగే మరి అంతకుముందు కూడా ఎలక్షన్కు ముందు ఎన్నో వాగ్దానాలు చేసినారు. 4000 పెన్షన్ ఇస్తామన్నారు. 4000 పెన్షన్తో పాటు మరి పెన్షన్ రాని తల్లులకు కూడా 2500 మరి వారికి ఇస్తామన్నారు. అట్లాగే చదువుకునే బిడ్డలకు వారికి స్కూటీలు కొనిస్తామన్నారు. చదువు అయిపోయినటువంటి ఉద్యోగం లేని బిడ్డలకు వారికి 4000 ఇస్తామన్నారు. రైతులకు 15,000 రైతు బంధు ఇస్తామన్నారు. మరి అట్లాగే ఎన్నో రకాల వాగ్దానాలు, ఒక 420 రకాల వాగ్దానాలు చేసినారు. ఇవాళ ఏ ఒక్కటి కూడా వాగ్దానం నెరవేర్చిన దాఖలాలు లేవు. మరి ఇవాళ అట్లాగే మరి ఇవన్నీ కూడా చెప్పి మరొకసారి ఈ తప్పుడు మాట చెప్పి రైతులను మోసం చేసే ఆలోచనతోని 500 రూపాయలు ఆ రోజు ప్రకటించి ప్రతి క్వింటాల్కి ఇస్తామని చెప్పి ఇవాళ కేవలం సన్నవడ్లకు మాత్రం ఇస్తామని చెప్పడం ఇది రైతులను పూర్తిగా మోసం చేయటం, వారిని నట్టేట ముంచటమే.
కుప్రాదు కొద్దిగా లేపు.
అంటే ఇటువంటి తప్పుడు మాటలతోని, తప్పుడు అభిప్రాయాలతోని, తప్పుడు ఆలోచనలతోని మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసగించి నిట్టని రుణం ముంచేస్తున్నది. దీన్ని పూర్తిగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం. మరి ఆ రోజు ఏదైతే వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలను పూర్తి స్థాయిలో ప్రజలకు చెల్లించాలి, ఇవ్వాలి.
మరి ఆ విధంగా ఇచ్చేంత వరకు మరి బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరఫున పోరాడుతుంది. ప్రజలకు అవన్నీ ఇచ్చేంత వరకు మరి అవిశ్రాంతంగా పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం పెద్దపల్లి నియోజకవర్గం నాయకులందరూ ఇవాళ ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా మరి రైతును మోసం చేయొద్దు, రైతును కాపాడాలి, రైతును ఆదుకోవాలి, 500 బోనస్ ఇస్తామని చెప్పి ఏదైతే మీరు ప్రకటించినారో ఆ వెంటనే ప్రతి క్వింటాలకు 500 ఈ సన్నవడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ భేదం లేకుండా అన్ని రకాల వడ్లకు 500 బోనస్ ఇవ్వాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. జ్ఞానం తెచ్చుకొని మరి రైతును మోసగించొద్దు, రైతును ఇబ్బంది పెట్టద్దు ఉద్దేశంతో మరి బోనస్ చెల్లించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే రైతుకు అవసరమైనటువంటి పంట పెట్టుబడి కానీ, కరెంటు కానీ, విత్తనాలు కానీ ఇవన్నీ సకాలంలో అందించి మరి రైతును కాపాడాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.